అన్న చూస్తురుగా బోయినపల్లి మార్కెట్ పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు రెండు యాభై అంట. చూస్తుగా ట్వంటీ ఫైవ్ కేజీ బాక్స్ ఇరవై two fifty rupees two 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 fifty rupees twenty five K G box ఏక నంబర్ బోయినపల్లి మార్కెట్. చూస్తారు కదా, ఇది మూడు వందలు అంట. వేరే షాప్లో మూడు వందల రూపాయలు బాక్సు. పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు Bowenpally market twenty five K G box three hundred rupees twenty five K G box three hundred rupees Bowenpally market. Three hundred two half two fifty three fifty ఇట్లా నడుస్తుంది ప్రజెంట్. వేరే ఐదు వందలు కూడా చెప్తారు, నాలుగు వందలు కూడా చెప్తారు. చూస్తారుగా మార్కెట్ ప్రైస్ క్వాలిటీ బట్టి రేట్ ఉన్నది మార్కెట్లో ప్రజెంట్. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్. బెంగళూరు టమాటా చూస్తారుగా హోల్సేల్లో నాలుగు వందల రూపాయల బాక్స్ అంట, four hundred rupees box twenty five K G box Bowenpally market four hundred rupees twenty five K G box Bengaluru tomato. ఇది two hundred rupees ten K G bag ten K G two hundred rupees ten K G. ఇది ఆరు వందలు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే ట్వంటీ ఎన్ని కిలో ఉంటాయి sir? Sixteen K G bag six hundred rupees Bowenpally market. చూస్తుగా బోయిన్పల్లి market. అన్న బోయినపల్లి మార్కెట్లో చూస్తే దూరంగా ఉంది, బాగుంది. ఐదు వందల రూపాయలు అంట, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి twenty five K G box Bowenpally market ఈరోజు ప్రైస్. చూస్తారుగా పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ ఇక్కడైతే పదిహేను ఐదు వందల రూపాయలు నడుస్తుంది బాక్స్ ఈరోజు ప్రైస్. అన్న దూరం చూస్తారు కదా, మూడు యాభై అంట, త్రీ ఫిఫ్టీ రూపీస్ బాక్స్ ఈరోజు పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మూడు యాభై చెప్తున్నాడు బోయినపల్లి మార్కెట్ ప్రైస్ ఈరోజు టమాటా. అన్న వీళ్ళది కొంచెం వాయిస్ బ్రేక్ అయిపోయింది వీళ్ళది, అందుకని తీసేసాను, వాయిస్ వేస్తున్నాను. వీళ్ళ దగ్గర అరటికాయల, శామగడ్డ, పప్పాయి అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. పప్పాయి ఏమో పది రూపాయల కిలో, ఒక బ్యాగ్ ఏమో టూ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. సెకండ్ క్వాలిటీ ఏమో three hundred three three two fifty ఏమో మీకు ten K G bag twenty K G bag first quality. శామగడ్డ ఏమో ఇరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ వీళ్ళ దగ్గర శామగడ్డ. ఆనియన్ ఏమో థర్టీ రూపీస్కి ఆనియన్, గ్రీన్ ఆనియన్ ఏమో వీళ్ళ దగ్గర చూపిస్తాను మీకు. గ్రీన్ ఆనియన్ ఏమో థర్టీ రూపీస్, బీనీస్ ఏమో థర్టీ రూపీస్ కిలో నడుస్తుంది. Beans thirty rupees K G, green onion ఏమో థర్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో వీళ్ళ దగ్గర థర్టీ రూపీస్ కేజీ. మీరు అరటి గెల three hundred rupees four hundred rupees నడుస్తుంది అరటి గెల three hundred four hundred rupees కేలా. చెట్లు ఒక చెట్టు చూస్తారు కదా. ఇంకోటి వీళ్ళ దగ్గర
అయినా బోయినపల్లి మార్కెట్లో క్యాబేజ్ దొరుకుతుంది మన దగ్గర. పద్దెనిమిది రూపాయలేమో గోలు, చెప్పినేమో పది రూపాయలు, పన్నెండు రూపాయలు నడుస్తుంది.
పన్నెండు రూపాయలు నడుస్తుంది బోయినపల్లి మార్కెట్.
ఇక చూస్తారు కదా, పన్నెండు రూపాయల నుంచి పది రూపాయల వరకు నడుస్తుంది. పద్దెనిమిది రూపాయలు కూడా ఏక నెంబర్ నడుస్తుంది. గోలు ఏమో ప- పద్దెనిమిది రూపాయలు, పెద్దదేమో
ఆ, పద్దెనిమిది గోల్, పన్నెండు.
పన్నెండు రూపాయలు నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో. పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ప్రైస్. అగో అన్నా, ఇగో పోలీ చూస్తారుగా, బోయినపల్లి మార్కెట్లో నూట ఇరవై రూపాయల కట్ట అంట, వన్ ట్వంటీ రూపీస్. పెద్దగా ఉంది కట్ట, చాలా పెద్దగా ఉంది కట్ట. ఇగో చూస్తారుగా, కట్ట పెద్దగా ఉంది. మూడు వందల వన్ ట్వంటీ కట్ట, నూట ఇరవై రూపాయల కట్ట హోల్సేల్గా బోయినపల్లి మార్కెట్.
కిలో ఆకుకూరలు.
అన్నా, బోయినపల్లి మార్కెట్లో చూస్తారు కదా, కొత్తిమీర యాభై రూపాయల కిలో హోల్సేల్లో, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. అని ఆకుకూర వంద రూపాయల కవర్ అంట, ఇరవై కిలో ఇరవై కిలోల బ్యాగు. క్యారెట్, కీరా నాలుగు వందల ఫోర్ హండ్రెడ్ రూపీస్ కీరా, ట్వంటీ కేజీ బ్యాగ్ బోయినపల్లి మార్కెట్. చూస్తారు కదా, చూస్తారుగా, త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట హోల్సేల్లో. పది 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 కిలోలు, పదిహేను కిలోలు, ten K G bags, ten K G bag three fifty rupees beans wholesale Bowenpally market. మూడు వందల యాభై రూపాయలకు పది కిలోల బ్యాగు బినీస్. చూస్తారుగా, బాగుంది, టాప్ ఉన్నది బోయినపల్లి మార్కెట్. అలా చూస్తారుగా, ఫిఫ్టీన్ రూపీస్ కేజీ హోల్సేల్లో ఆలుగడ్డ బోయినపల్లి మార్కెట్లో పది రూపాయల కిలో ఇది. ఇదేమో ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్లో, ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్లో, ఏక్ number first quality twenty rupees Bowenpally market. Market seven hundred rupees మీకు బోయినపల్లి మార్కెట్లో twenty K G bag seven hundred rupees carrot, ఏక్ నంబర్ బోయినపల్లి మార్కెట్. వంద రూపాయలు పది కిలోల బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి టెన్ కేజీ బ్యాగ్ పచ్చిమిర్చి బోయినపల్లి మార్కెట్. చూస్తారు కదా, ఇట్లా bag ten K G three hundred rupees Bowenpally market పచ్చిమిర్చి గ్రీన్ చిల్లీ. రతాలు చూస్తారు కదా, thirty five rupees KG wholesale Bowenpally మార్కెట్లో. అన్న, ఇది క్యాప్సికమ్ ఎట్లనే?
క్యాప్సికమ్ వచ్చేసి five hundred.
Five హండ్రెడ్కి ten K G.
Ten K G.
Capsicum ten K G five hundred rupees. Capsicum five hundred రూపీస్కి టెన్ కేజీ బ్యాగ్. పల్లిక
ఇక్కడ వచ్చేసి యాభై.
యాభై నాలుగు నలభై యాభై రూపాయల కిలో అంట పల్లిక హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో.
యాభై యాభై.
ఈ రోజు ప్రైస్ పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి market. Three fifty rupees Bowenpally market ten K G.
पैंतीस थैली అయితే तीस రూపాయలు, ముప్పై రూపాయలు చెప్పు.
ఎన్ని కిలోలు ఇది? టెన్ కేజీయా?
Ten K G.
Ten K G bag three fifty rupees హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్ పచ్చిమిర్చి.
థైలీ అయితే థర్టీ రూపీస్.
ఇగో బ్యాగ్ తీసుకుంటే ఇట్లా లూజ్గా తీసుకుంటే ముప్పై రూపాయల కిలో అంట హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో.
బ్యాగుల వైజ్.
లూజ్గా తీసుకుంటే ముప్పై రూపాయల కిలో పడుతుంది గ్రీన్ చిల్లీ. టమాటా చూస్తారుగా, ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్. అది ఎంత?
దోసకాయలు ఫిఫ్టీన్ రూపీస్.
ఇగో దోసకాయలు ఫిఫ్టీన్ రూపీస్ కేజీ, ఏక నెంబర్ ఉంది, first quality fifteen rupees K G హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. చూస్తారు కదా, ఫిఫ్టీన్ రూపీస్ కేజీ.
Four hundred rupees ఏక్ నంబర్ ఉంది. ఇది సన్నగా ఉంది, బాగుంది, లేతగా ఉంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి fifteen K G bag, four hundred rupees. ఇది ఎట్లా సీటు? Two fifty. ఇది two fifty rupees K G, two fifty rupees bag, ten fifteen rupees fifteen K G, two fifty fifteen K G bag wholesale Bowenpally market. Twenty K G bag six hundred rupees హోల్సేల్గా. దొండకాయ twenty K G bag six hundred rupees. ఇది ఏమో ఇది సన్నగా ఉంది, లోకలే. సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ కేజీ బ్యాగ్. ఇగో బోయినపల్లి మార్కెట్. బొండకాయ ఎట్లా సెడు?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయల కిలో అంటే హోల్సేల్ నైంటీ రూపీస్ కేజీ బొండకాయ, నైంటీ రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి market. ఇదిగో
నెంబర్ వన్ అంటే లోకల్
మార్కెట్ ఏది? Market wholesale.
Bowenpally market Wholesale.
అన్న చూస్తారుగా కాకరగా fifteen K G bag four hundred rupees, four hundred rupees fifteen K G bag కాకరకాయ. నాలుగు వందల రూపాయలకు పదిహేను కిలోల బ్యాగ్ కాకరకాయ హోల్సేల్ ఫస్ట్ క్వాలిటీ బోయిన్పల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మిర్చి బ్యాగు పన్నెండు twelve K G bag four hundred rupees. Green chilli four hundred rupees twelve K G bag. చూస్తారుగా నాలుగు వందలకు పన్నెండు కిలోల బ్యాగ్ ఇట్లా హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్లో. వంకాయ చూస్తారుగా fifteen K G bag fifteen K G bag three hundred rupees వంకాయ ఫిఫ్టీన్ కేజీ బ్యాగ్ బోయిన్పల్లి మార్కెట్.
లేదురా భీండా.
గోకరకాయ ఏమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కేజీ బ్యాగ్. గోకరకాయ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కేజీ, ఐదు వందల రూపాయలకు పదిహేను కిలోల బ్యాగ్ చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్.
ఆగా ఒక్క నిమిషం. ఏం ధర గోకరకాయ అన్న?
బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారుగా బెండకాయ ఇరవై ఐదు రూపాయల కిలో అంటే ఈ షాప్లో twenty five rupees KG హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు బెండకాయ twenty five rupees KG wholesale Bowenpally market. Bowenpally మార్కెట్లో sweet corn ten rupees twelve rupees పోతుంది. Sweet corn Bowenpally market ten rupees K G twelve rupees K G twelve rupees K G first quality, second quality ten rupees K G Bowenpally market. ఇరవై రూపాయలు, ఇరవై నుంచి పది బెండకాయ.
చెప్పే
నువ్వు దగ్గర వస్తే కనిపిస్తావు, నువ్వు ఆడ ఉన్నావు, మన నీ కూడా వీడియో పెట్టాలని. చెప్పు బోయిన్పల్లి మార్కెట్ అని చెప్పు.
బోయినపల్లి మార్కెట్ రేటు ఇరవై రూపాయలు నడుస్తుంది, రూపాయలు పది రూపాయలు నడుస్తుంది ఇప్పుడు.
ఇరవై రూపాయలు పది రూపాయలు నడుస్తుంది బెండకాయ హోల్సేల్లో బోయిన్పల్లి. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ప్రైస్. ఇగో అన్న
లీడర్ లీడర్ వాళ్ళను లీడర్ చేసుకోవాలి.
చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో ఈరోజు price twenty rupees KG హోల్సేల్లో. ఇదేమో బ్యాగ్ తీసుకుంటే థర్టీ రూపీస్, లూజ్ తీసుకుంటే థర్టీ రూపీస్ కేజీ, బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ పడుతుందండి హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తారుగా ఈరోజు ప్రైస్. కాందా చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో thirty five rupees KG హోల్సేల్లో. కాందా కాందా thirty rupees thirty five rupees K G హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి బ్యాగు ఒక ఫార్టీ కేజీ ఫిఫ్టీ కేజీ ఉంటుంది. Six hundred rupees forty fifty K G ఉంటుంది సిక్స్ హండ్రెడ్ రూపీస్.
హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. అలా చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో ముప్పై రెండు రూపాయల కిలో నడుస్తుంది క్యారెట్. ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఒకటి, ముప్పై మూడు రూపాయలు ఉంది. ఇక దొండకాయ ఏమో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ కేజీ బ్యాగ్ నడుస్తుంది. ఐదు వందల రూపాయలకు లోకల్, ఫైవ్ హండ్రెడ్కి ట్వంటీ కేజీ బ్యాగ్, ఐదు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ నడుస్తుంది. వంకాయ ఏమో ఇరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో. ట్వంటీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్. ఇది కాకరకాయ ఏమో, వైట్ కాకరకాయ ఏమో నలభై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది వైట్ కాకరకాయ బోయినపల్లి market, forty rupees KG. కీరా ఏమో నడుస్తుంది మీకు, ఇది కూడా ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో. ఇంగ్లీష్ కీరా అంటారు కదా, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్.
కేజీ బ్యాగు వంకాయ.
అలా చూస్తారుగా వంకాయ ఇరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో. ఇరవై తారీఖు, పదిహేను తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు. కాకరకాయ కూడా మీకు ట్వంటీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. ఇరవై, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీని బట్టి నాలుగు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ నడుస్తుంది. బీరకాయ ఏమో పదిహేను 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 రూపాయల కిలో నడుస్తుంది. ఫిఫ్టీ రూపీస్ కేజీ బీరకాయ సెకండ్ క్వాలిటీ. అన్న ఫిఫ్టీ రూపీస్ కేజీ నడుస్తుంది. కానీ వాయిస్ బ్రేక్ అయిపోయింది మరి, అందుకని వాయిస్ చేస్తున్నాను.
అన్న ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ
దోసకాయ కూడా మీకు నాలుగు వందల రూపాయలకు బ్యాగ్ నడుస్తుంది. Twenty K G bag four hundred rupees, నాలుగు వందల రూపాయలు, four hundred rupees twenty K G bag.
Bowenpally market. చూస్తుగా బోయిన్పల్లి మార్కెట్లో first quality fifty rupees K G పోతుంది హోల్సేల్లో. యాభై రూపాయల కిలో హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. చూస్తుగా fifty rupees KG చిక్కుడుకాయ fifty rupees K G this item.
ఏ హరీష్.
అలా చూస్తారుగా పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఉల్లిగడ్డ ఏమో పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది నడుస్తుంది second quality, third quality. First quality ఏమో ఇరవై, ఇరవై ఒకటి నడుస్తుంది. ట్వంటీ, ట్వంటీ వన్ నడుస్తుంది. సెకండ్ క్వాలిటీ ఏమో fifteen, sixteen, seventeen, eighteen rupees onion price second quality, third quality. First quality ఏమో first quality twenty rupees, twenty one rupees నడుస్తుంది. Twenty, twenty one rupees onion price Bowenpally market wholesale.
పచ్చిమిర్చి చూస్తారు కదా బోయిన్పల్లి మార్కెట్లో థర్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. థర్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ ఇట్లా నడుస్తుంది. థర్టీ థర్టీ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది బోయిన్పల్లి మార్కెట్లో పచ్చిమిర్చి హోల్సేల్లో. ఈరోజు ప్రైస్ పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. కిలో అంటే wholesale top beetroot twenty five rupees K G wholesale Bowenpally మార్కెట్లో ఈరోజు ప్రైస్ బోయిన్పల్లి మార్కెట్. యూట్యూబ్. క్యాబేజ్ చూస్తారుగా ఎయిటీన్ రూపీస్ కేజీ నడుస్తుంది ఈరోజు బోయిన్పల్లి market. Eighteen rupees KG హోల్సేల్లో cabbage eighteen rupees KG, పద్దెనిమిది రూపాయల కిలో హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో రూపీస్ కేజీ అంట. ఇది పెద్ద సైజు ఉంది బోయిన్పల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. పన్నెండు రూపాయల కిలో హోల్సేల్ ఇది. Twelve rupees K G wholesale Bowenpally market.
Forty five rupees K G లేత కొంది బాగుంది. Forty five rupees K G wholesale ఇస్తుంటాడు.
ఇస్తాను నచ్చితే నాకు
బెడయాల ఫిఫ్టీ నడుస్తుంది, ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ నడుస్తుంది హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు.
చూస్తారు కదా, ఆ, రెండు వందల రూపాయల fifteen piece, two hundred rupees fifteen piece cabbage flower బ్యాగులు. Cabbage flower bags two hundred rupees fifteen piece Bowenpally market. అక్క చూస్తారు కదా, వంద రూపాయల కిలో అంట. రికార్డ్ బ్రేక్ చేసింది. మన వరకు యాభై, అరవై ఉండే, డెబ్బై ఉండే, ఎనభై దాకా పోయింది. ఇప్పుడు వంద అయిపోయింది బోయినపల్లి మార్కెట్. పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ drum stick. Bowenpally మార్కెట్లో చూస్తారు, టూ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ కేజీ బ్యాగు పపాయి టూ హండ్రెడ్ రూపీస్ ఇది బోయినపల్లి మార్కెట్లో. ఫస్ట్ క్వాలిటీ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ అంట ట్వంటీ కేజీ బ్యాగ్. ఇది ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ చూపించిందేమో సెకండ్ క్వాలిటీ ఉంది. ఇది first quality, two fifty rupees twenty K G bag పపాయి, బోయినపల్లి market, పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది చూస్తారు కదా, చౌచౌ అంట ఫిఫ్టీన్ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో ఫిఫ్టీన్ రూపీస్ కేజీ ఈరోజు ప్రైస్, పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఫిఫ్టీన్ రూపీస్ కేజీ, పదిహేను రూపాయల కిలో హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా, మూడు వందల నాలుగు వందల రూపాయలు నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి market. Three hundred four hundred rupees నడుస్తుంది అరటి చెట్టు. యాభై చూస్తారు కదా, ఇక్కడ పదహారు రూపాయలు నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో. సిక్స్టీన్ రూపీస్ కేజీ హోల్సేల్ ఈరోజు ప్రైస్, పదిహేను తారీఖు తొమ్మిది వందల. చూస్తారుగా, ఫస్ట్ క్వాలిటీ ఉంది, sixteen rupees K G Bowenpally market. ఇవాళ
Twenty K G carrot twenty K G six hundred rupees, six fifty rupees.
కొన్నది బాగుంది, six fifty rupees Bowenpally market.
ఆరు వందల యాభై రూపాయలకి నంబర్ వన్ ఉంది.
Bowenpally market six fifty rupees carrot. ముప్పై రెండు ముప్పై రూపాయలు అంట లూజ్ వేసారు కింద బోయినపల్లి మార్కెట్లో. ముప్పై రూపాయల కిలో, రూపాయల కిలో. సైడ్ బీట్రూట్ ఎట్లా సైడు? ఇక బీట్రూట్ కూడా ఇరవై ఐదు రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. Twenty five rupees K G. Carrot thirty rupees K G, thirty two rupees K G wholesale carrot Bowenpally market. చూస్తారుగా త్రీ ఫిఫ్టీ
సొరకాయ ఉసిరికాయ మూడు వందల యాభై రూపాయలకు ఒక బ్యాగ్, ఒక cover. Three fifty rupees one cover, sixteen piece, fifteen piece సొరకాయ. లోకి three fifty rupees bag. Forty five rupees K G చింతకాయ, forty five rupees K G wholesale Bowenpally market.
చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో నలభై ఐదు రూపాయల kilo Bowenpally market. చూస్తారుగా, ఆమ్లా eighty rupees KG wholesale Amla Bowenpally market. ఎనభై రూపాయల కిలో ఉసిరికాయ. చూస్తారు కదా, mango forty rupees K G first quality. Second quality ఏమో మీకు ట్వంటీ రూపీస్ కేజీ కూడా నడుస్తుంది ప్రజెంట్. ఇది forty rupees KG wholesale Bowenpally market. అన్న, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి బ్యాగు ఫిఫ్టీన్ కేజీ వంకాయ చూస్తే fifteen K G bag four hundred rupees. నాలుగు వందల రూపాయలకు పదిహేను కిలోల బ్యాగ్ వంకాయ, పెద్ద సైజ్, బోయినపల్లి మార్కెట్. అన్న చూస్తారుగా, ఫస్ట్ క్వాలిటీ క్యాబేజీ ఫ్లవర్ పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు, two fifty rupees, two fifty rupees fifteen piece Bowenpally market. Two రెండు వందల యాభై రూపాయలకు పదిహేను పీసులు క్యాబేజీ ఫ్లవర్ చూస్తారుగా బోయినపల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్.
బోయినపల్లి మార్కెట్లో చూస్తే పదిహేను తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు నాలుగు వందల యాభై రూపాయలు అంట పొట్లకాయ ఈరోజు ప్రైస్. పొట్లకాయ చూస్తే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ బోయినపల్లి మార్కెట్. ఒక బండల్ ఉంటుంది, ఒక పదిహేను పద్దెనిమిది పదిహేను ఇరవై పీసులు ఉంటాయి. ట్వంటీ ఎయిటీన్ పీసెస్ ఉంటాయి మీకు. ఎయిటీ రూపీస్ కేజీ, కొంచెం అటు ఇటు ఉన్నది. ఎనభై రూపాయల కిలో ఆమ్లా, ఎయిటీ రూపీస్ కేజీ. ఇది ఏమో వంద రూపాయల kilo, hundred rupees K G. First quality hundred rupees K G Bowenpally market. చూస్తుగా hundred rupees KG Bowenpally market, పదిహేను తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు. పూర్తి బొమ్మడికాయ చూస్తుగా ట్వెల్వ్ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్లో ఈ రోజు ప్రైస్ ట్వెల్వ్ రూపీస్ కేజీ, పన్నెండు రూపాయల కిలో హోల్సేల్గా బూడిద బొమ్మడికాయ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. చూస్తారుగా బోయిన్పల్లి. చూస్తారుగా ఫస్ట్ క్వాలిటీ పల్లికాయ అరవై రూపాయల కిలో, ఏక్ నెంబర్ ఉంది. సిక్స్టీ రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో పదిహేను తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు. ఏక్ నెంబర్ ఉంది చూస్తారుగా సిక్స్టీ రూపీస్ కేజీ. అన్నా
అన్నా బజ్జీ మిర్చి చూస్తారుగా twenty five rupees KG wholesale Bowenpally market, పదిహేను తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. వీళ్ళ దగ్గర స్టాక్ ఎక్కువ ఉంది, కొంచెం five rupees తగ్గించారు హోల్సేల్.
twenty five rupees KG wholesale Bowenpally.